బడుగు బలహీన వర్గాల ప్రజలకు చింతలు లేకుండా చేయడమే చింతమనేని ప్రభాకర్ జీవిత లక్ష్యమని యాజ్ఞవల్క్య రాజాశ్రమం పీఠాధిపతి శ్రీకృష్ణ చరణానంద భారతి స్వామీజీ అభినందించారు. సమస్త ప్రపంచానికే ఆధ్యాత్మిక కేంద్రం భారతదేశమని, మొండూరులోని శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమం అభివృద్ధికి సహకరిస్తామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. పెదవేగి మండలం మొండూరులోని శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమం 67వ వార్షికోత్సవ వేదాంత మహాసభలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమంలో గురువారం జరిగిన పంచమ వేదాంత సభలను ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఆశ్రమంలో జరుగుతున్న వేదాంత సభలో పాల్గొనడానికి దేశం నలుమూలల నుంచి విచ్చేసిన పీఠాధిపతులను, మఠాధిపతులను, ధార్మిక సంస్థల ప్రతినిధులను, స్వామీజీలను, పండితులను దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ఘనంగా సత్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని రాజాశ్రమం పీఠాధిపతులైన అభినవ వివేకానంద, శ్రీకృష్ణ చరణానంద భారతి స్వామీజీ సాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆశ్రమ పీఠాధిపతి శ్రీకృష్ణ చరణానంద భారతి స్వామీజీ మాట్లాడుతూ, ప్రజలకు సేవ చేయడమే తమ ప్రథమ కర్తవ్యంగా దెందులూరు నియోజకవర్గ పరిధిలోని పేద, బడుగు, బలహీన వర్గాలు, అణగారిన వర్గాలకు చింతలు లేకుండా సంక్షేమ పాలన అందించడమే చింతమనేని ప్రభాకర్ ఏకైక లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ, భారతదేశం సమస్త ప్రపంచానికే ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిచిందని, అటువంటి ఆధ్యాత్మికతను, సనాతన ధర్మాలను నేటి ప్రజలకు మరింత చేరువ చేసేలాగా హిందూ ధర్మ పరిరక్షణ కోసం నిత్యం కృషి చేస్తున్న పీఠాధిపతులకు, మఠాధిపతులకు, ధార్మిక సంస్థల ప్రతినిధులకు, స్వామీజీలకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. వచ్చే 68వ వార్షికోత్సవం నాటికి ఆశ్రమానికి పటిష్టమైన రహదారిని కూడా నిర్మించి సహకరిస్తామని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా రాజాశ్రమ పీఠాధిపతులు, స్వామీజీలు, మఠాధిపతులు, భక్తులు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమం 67వ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు శ్రీ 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 అభినవ వివేకానంద గారు, వేదిక మీద ఉన్నటువంటి మహాత్ములందరికీ, స్వామీజీలందరికీ, ప్రతి ఒక్కరికి, కింద ఉన్నటువంటి వారందరికీ కూడా మా నియోజకవర్గం తరఫున, మా యొక్క ఆశ్రమం తరఫున మీ అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనిలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. గత 3 రోజులుగా ఈ కార్యక్రమంలో మన బాగా నుండి మీ 68వ వార్షికోత్సవం నాటికి మీరు తారు వేసే ఆశ్రమం లోపలికి మీకు ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చేస్తూ నాకు ఈ సదవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
23లో వచ్చారు, 24లో వచ్చారు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు తన ఏదైతే సాధించాలని కోరుకున్నారో అది సాధిస్తూ ఈరోజు ఎమ్మెల్యేగా మళ్ళీ మన ఆశ్రమం అడుగుపెట్టారు అంటే మన ఆశ్రమం యొక్క తపశక్తి ఎంతో కొంత ఉందని నేను భావిస్తున్నాను. మరి వారి తాలూకా పేరు చింతమనేని ప్రభాకర్, చింతలు లేని ప్రభాకరుడు అని అర్థం. ఎటువంటి ప్రభాకరుడు అంటే సూర్యుడు ఏ విధంగా అన్ని ప్రాంతాల్లో తేజమయంగా ప్రకాశిస్తుంటారో తాను కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడ బడుగు బలహీన వర్గాలు, ఎక్కడ శ్రామికులు, ఎక్కడ కర్షకులు, ఎవరు ఎక్కడైతే ఆపదలు ఉంటారో వారికి 24x7 అని వైద్య సేవలు ఎలా ఉంటాయో వారి వారికి సామాజిక సేవలు ఎలా ఉంటాయని మీకు సభ.